స్వామి అమ్మా, ఇక్కడ అచ్చమాంబ గారు, ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, చిన్నయ్య స్వామి అంటారు. ఇదంతా అచ్చమాంబ గారి ఇల్లు. ఇక్కడికి స్వామి గారు చిన్నప్పుడు 12 సంవత్సరాల బాల్య వయసులో వచ్చేసి ఈ ఇంట్లో ఆవులు కాసుకుంటూ ఉంటూ ఇక్కడి నుంచి రవ్వలకొండ 3 కిలోమీటర్లు. స్వామిగారు ప్రతిరోజు అచ్చమ్మ గారు ఆవులు తీసుకుని రవ్వలకొండకి వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కింద గీతలో ఉంచేసి గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసి పత్రాలు స్వామి గారు చెట్టు కింద పెట్టారన్నమాట. అదంతా కాలజ్ఞాన పాత్ర అంటారు. అక్కడ పత్రాలు పెట్టేసి స్వామిగారి పుట్లో చెట్టు నాటి చెట్టు. ఆ చెట్టు 350 సంవత్సరాలు బతికే చెట్టు పడిపోయింది. స్వామి వేసిన ఫస్ట్ చెట్టు. ఆ చెట్టు పోయిన తర్వాత ఈ చెట్టు వచ్చి 50 సంవత్సరాలు అయింది. ఈ చెట్టుకు మల్లెపూలు పోయాలి, మల్లెపూలు పూస్తే కలియుగాంతం జరగాలని స్వామిగారు 4 భాగాలు కాలజ్ఞాన పత్రాలు రాసి 3 భాగాలు అందులో పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చారు ప్రచారం చేయమని. ఆ బయటకు ఇచ్చిన ఒక భాగమే ఇప్పుడు జరుగుతున్నవి మనకు తెలిసేటివి. ఇంకా జరగవలసిన 3 భాగాలు లోపల ఉన్నాయి. మళ్ళీ స్వామిగారు వీరభోగ వసంతరాయ అవతారంలో వచ్చి తీయాలి, అప్పుడు మిగతా భాగం జరుగుతాయన్నమాట. ఈ ఇంట్లో స్వామిగారు చిన్నప్పుడు 16 ఏళ్ళు పెరిగాడు బాల్య వయసులో ఇక్కడ.